AP news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ వైసీపీ కార్యాలయంలో సోమవారం సాయంత్రం మంత్రి ఉషశ్రీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఉషశ్రీ మీడియాతో మాట్లాడారు. పెనుకొండలో సవిత అనే మహిళా తెదేపా తరపున నిలబడిందని, అయితే ప్రభుత్వానికి ఆమె ఇచ్చిన అఫిడవిట్లో డాటర్ ఆఫ్ ఉందని, ఆమెపై ఎన్నో కేసులున్నాయని పెనుకొండ ప్రజలు ఇది గమనించాలన్నారు. నేను గర్వంగా చెబుతున్నా, నా పేరు ఉషశ్రీ, నా భర్త పేరు చరణ్ రెడ్డి. నేను అఫిడవిట్లో అదే పొందుపరచా. నాపై 2 కేసులు మాత్రమే ఉన్నాయి. నీపై ఆంధ్రలోనే కాకుండా కర్ణాటకలో కూడా కేసులున్నాయని, చాలా కేసులుండి ఫోర్జరీ 420 కేసులు ఉన్న తెదేపా అభ్యర్థిని నువ్వే అని లోకల్ నాన్ లోకల్ అంటున్నావు. మరి పవన్ కళ్యాణ్ లోకలా, బాలకృష్ణ లోకలా, అసలు నీవు నిజమైన లోకలా అంటూ మండిపడ్డారు. అంతేకాకుండా సవిత నామినేషన్లో అబద్ధాలు చెప్పిందని, సవిత సమర్పించిన అఫిడవిట్లో ఉన్న అసత్యాలపై హైకోర్టును ఆశ్రయిస్తున్నామని, ధర్మవరం సత్యకుమార్ లోకల్ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మీ అభ్యర్థులందరూ లోకలా అంటూ ఫైర్ అయ్యారు.
అదేవిధంగా ఈరోజు కూడా పెనుగొండ ప్రజలందరికీ కూడా షార్ట్గా చెప్పాలంటే, నేను ఏదో ఒకటి వితౌట్ ప్రూఫ్ చెప్పడం లేదు, విత్ ప్రూఫే చెప్పుకుంటున్నాను. సవితమ్మ గారి ఒక అఫిడవిట్లో దాదాపు 15-16 కేసులు ఉంది అని ఆమె, అదేవిధంగా ఫోర్జరీ కేసు ఉంది అని ఆమెనే తన అఫిడవిట్లో పేర్కొనింది. అదేవిధంగా మహిళా పైన దుర్భాషలాడి ఆమె వాళ్ళిద్దరూ కొట్లాడుకొని ఒక కేసు పెట్టిండేది కూడా ఆమె పైన ఉంది. అదేవిధంగా ఒక కేసు అయితే ఆమె మిస్ చేసింది. DVC 51/12 అని తన సొంత వదినమ్మ పైన ఆమె గృహ హింస పెట్టి మానసికంగా శారీరకంగా హింస పెట్టింది అని తన సొంత వదినమ్మ పద్మానారాయణ రెడ్డి గారు పేర్కొన్న ఒక కేసు కూడా ఆమె మిస్ చేసింది, అది కూడా ఉంది. తన సొంత తల్లి గాయత్రీదేవి గారు కూడా పెట్టిన ఒక కేసు కూడా ఉంది. నేను ఈరోజు అడుగుతున్నాను పెనుగొండ ప్రజలందరికీ కూడా, తన స్వంత ఫ్యామిలీ మెంబర్స్కి ఆమె తోడుగా ఈరోజు లేదు, అటువంటిది పెనుగొండ నియోజకవర్గానికి తోడు ఎక్కడ ఉంటుంది? Charity begins at home. పెద్దోళ్ళు చెప్తారు చారిటీ బిగిన్స్ అట్ హోమ్ అని. నీ అనే వాళ్ళని నా అని నువ్వు భావిస్తే మాత్రమే ప్రజలందరికీ కూడా నువ్వు ఉంటావు, అందుబాటులో ఉంటావని ఖచ్చితంగా ప్రజలు నమ్ముతారు. ఈరోజు పెనుగొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా what is what అనే క్లారిటీ అయితే నేను ఇచ్చినాను. రాబోయే రోజుల్లో ఈమె చెప్పే కలిబిలి మాటలు కానీ, సుళ్ళు మాటలు కానీ, అబద్ధాల మాటలు కానీ, అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎట్లా ఆయన తన మామని వెన్నుపోటు పొడిచినారో అదేవిధంగా పెనుగొండలో ఎవరు తన మామకి వెన్నుపోటు పొడిచినారు అనేది నేను ఒక మంత్రి హోదాలో ఉన్నాను. నాకు బౌండరీస్ లేవు, నాకు బ్యారియర్స్ లేదు. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గాన్ని నేను ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక మంత్రిని. నాకు ఈ బౌండరీస్ అనేది ఉండవు కాబట్టి నేను ఖచ్చితంగా ఎక్కడైనా పోటీ చేసే అర్హత నాకు ఉంది. రాయలసీమలో పుట్టిన బిడ్డ నేను ఎక్కడైనా పోటీ చేసే అర్హత నాకు ఉంటుంది. వార్డు మెంబర్ గెలవని ఒక్క సవితమ్మ ఈరోజు ఏసీబీ వరకు సిబిఐ వరకు కేసెస్ ఉంది అంటే ఇంకా ఈమెని ప్రోత్సహిస్తే ఓటు ముఖాంతరం ఎక్కడి దాకా ఆమె చరిత్ర వెళ్తుంది అని పెనుగొండ నియోజకవర్గం జనాలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి.
నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. I'm KV Usha Sricharan, wife of Sricharan. తల్లి, చెల్లి, కుటుంబ సభ్యులందరినీ కూడా నా అని నేను చూసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు పెనుగొండ ప్రజలందరికీ కూడా మెయిన్ రోడ్లో నేను ఆఫీస్ ఉంది, నా ఇల్లు ఇక్కడే ఉంది. కాబట్టి డెఫినెట్గా ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటూ మీ సేవ మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ మంచి సేవని అందిస్తాం. సవితమ్మ గారు ఇంకా పైన వాళ్ళు ఏం చేస్తారు పార్టీ పరంగా, వాళ్ళు ఏదైతే వాళ్ళ గవర్నమెంట్లో చేశారో తాను ఏమి చేయబోతున్నారు అనేది చెప్పేది మాత్రం ఆమె ధర్మంగా ఉంటుంది. పోయినన్న రోజు కూడా మన ముఖ్యమంత్రి గారిని తిట్టడం, వైసీపీ పార్టీని తిట్టడం, నన్ను తిట్టితే ఓటు పడదు సవితమ్మ మీకు. ఈ చిన్న లాజిక్ మీరు మిస్ కావద్దండి. వచ్చిన రోజు నుంచి ఫ్లెక్సీలు కోసారు, ఫ్లెక్సీలు తగలబెట్టినారు, లేనిపోని మాటలు మీరు మాట్లాడినారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు చేసిన ప్రతి ఒక్క ఆరోపణని రాబోయే రోజులు ఓటు ముఖాంతరం మీకు సమాధానం చెప్తాం. ఎందుకంటే నువ్వు ఎక్కడ కూడా నీకు ఓపెన్ ఛాలెంజ్, ఏ ఒక్క పంచాయతీకి పిలిచినా కూడా నేనే వస్తాను. సంక్షేమ పథకాల అభివృద్ధి ద్వారా నీకిన్నా ఎక్కువగా చేసిండేది మనమే. నీ యొక్క స్వంత రాంపురం పంచాయతీ నువ్వు తీసుకున్నా కూడా అక్కడ కూడా మేము ఎక్కువ అభివృద్ధి చేసిన సంక్షేమ పథకాలు ఇచ్చినాం. ఇది డెఫినెట్ 100% ఓపెన్ ఛాలెంజ్. కాదనక ఏదైనా ఒక మ్యాటర్ ఉన్నా కూడా మీరు పిలిస్తే నేను వచ్చేది సిద్ధమని మీ అందరికీ కూడా ఒక ప్రెస్ ముఖాంతరం, మీడియా ముఖాంతరం వాళ్ళందరికీ కూడా టీడీపీ క్యాడర్ కూడా, అదేవిధంగా పెనుగొండ ప్రజలందరికీ కూడా సవినయంగా మీ ఉషా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ మీ ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటానని చెప్తూ, ఖచ్చితంగా మీరు వేసే ప్రతి ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఓటు కూడా వ్యక్తిత్వం, మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషికి మీ ఓటు పడాలి, మంచి మనసు వ్యక్తికి మీ ఓటు పడాలి అని మీ అందరూ కూడా మనసులో విన్నవించుకుంటూ, పక్కన మా లీగల్ అడ్వైజర్ ఉన్నారు. ఈ కేసుని ఇంకా ప్రజలందరికీ కూడా, ఎందుకంటే ఒక క్యాండిడేట్ అని మనం కంటెస్ట్ చేసినాడు, ప్రజలందరికీ కూడా చాలా వివరంగా తెలుసుకున్న ఒక అర్హత ఉంది. Because ఇది ప్రజాస్వామ్యం, డెమోక్రసీలో ఎవ్రీథింగ్ is open. దానికోసమే ఈరోజు ఉమాపతన కూడా లీగల్ సెల్ అడ్వైజర్ ఆయన కూడా రెండు మాటలు మాట్లాడుతూ.